హాయ్ నమస్తే, welcome back to our channel AB housing nature. Bigg Boss season 9 Telugu Thursday episode ఏం జరిగిందో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. గుడ్ మార్నింగ్ సాంగ్తో హౌస్ మేట్స్ అందరు నిద్రలేగుస్తారు. రీతు, Sanjana, రాము వీళ్ళ ముగ్గురు మధ్య చాలా మంచి కామెడీ జరుగుతుంది. కెప్టెన్ అయిన రాము Sanjana అండ్ రీతు ఇద్దరిని బయటకు వెళ్ళమని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే Sanjana అండ్ రీతు నువ్వు డ్యాన్స్ చేస్తే మేము బయటకు వెళ్తామని చెప్పి కామెడీ చేస్తూ ఉంటారు. తనుజ అండ్ భరణి ఇద్దరి మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. దివ్య వచ్చినప్పటి నుంచి భరణి ఎక్కువ దివ్యతోనే మాట్లాడుతుందని తనుజ ఫీల్ అవుతూ ఉంటుంది. అందుకని చెప్పి భరణి తనుజ దగ్గరకు వచ్చి నేను దివ్య కంటే నువ్వే ఎక్కువ, నీకేదైనా నేను హెల్ప్ ఫస్ట్ నీకే చేస్తానని చెప్పి భరణి కన్నింగ్ ప్లాన్ ఇక్కడ బాగా అర్థమవుతుంది. దివ్య దగ్గరికి వెళ్ళి దివ్య మాటలు, తనుజ దగ్గరికి వచ్చి తనుజ మాటలు చెప్తున్నారు. ఇది అసలు కరెక్టే కాదు భరణిది. బిగ్ బాస్ హౌస్ మేట్స్కి ఇచ్చిన నెక్స్ట్ టాస్క్ నాచోరే నాచోరే. ఈ టాస్క్ ఏమంటే సాంగ్ వచ్చినప్పుడు హౌస్ మేట్స్ అందరూ డ్యాన్స్ చేస్తూ ఉండాలి. సాంగ్ అయిపోగానే ఏ కలర్ చెప్తే బిగ్ బాస్ ఆ కలర్ హోల్లోంచి ఎవరైతే ఫస్ట్ దూరి అవతలకు వెళ్తారో వాళ్ళకి ఫస్ట్ రౌండ్లో ఎవరైతే ఫస్ట్ వెళ్తారో వాళ్ళకి 100 పాయింట్స్, సెకండ్ రౌండ్లో 80 పాయింట్స్, థర్డ్ రౌండ్లో 60 పాయింట్స్, ఫోర్త్ రౌండ్లో 40 పాయింట్స్, లాస్ట్ ఎవరైతే వస్తే వాళ్ళకి 0 పాయింట్స్. ఈ టాస్క్ సంచాలకులుగా ఇమానేని రాము రాథోడ్ ఇద్దరు ఉంటారు. ఫస్ట్ రౌండ్లో పవన్ కళ్యాణ్ విన్ అయ్యి పవన్ కళ్యాణ్ తనుజాకి 100 పాయింట్స్ వస్తాయి. సెకండ్ రౌండ్లో భరణి అండ్ దివ్య విన్ అయ్యి 80 పాయింట్స్ వస్తాయి. థర్డ్ రౌండ్లో డెమాన్ పవన్ రీతు విన్ అయ్యి 60 points, fourth round Suman Shetty and Sreeja win అయ్యి 40 పాయింట్స్ వస్తాయి. ఈ టాస్క్లో లాస్ట్ వచ్చిన Sanjana అండ్ flora కి 0 పాయింట్స్ వస్తాయి. లీడర్ బోర్డ్ పొజిషన్లో ఫస్ట్ భరణి అండ్ దివ్య ఇద్దరు 260 పాయింట్స్తో ఉంటారు. సెకండ్ 250 పాయింట్స్తో Demon Pavan Ritu, third 210 పాయింట్స్తో తనుజ అండ్ పవన్ కళ్యాణ్ ఉంటారు. Fourth Sanjana and Flora 180 పాయింట్స్తో, లాస్ట్లో ఉండే సుమన్ శెట్టి అండ్ శ్రీజ 130 పాయింట్స్తో ఉంటారు. బిగ్ బాస్ లీడర్ బోర్డులో ఫస్ట్ పొజిషన్లో ఉన్న భరణి అండ్ దివ్యకి ఒక ప్రత్యేకమైన అధికారం ఇస్తారు. ఎవరైతే లీడర్ బోర్డులో లాస్ట్ ఉన్నారో 2 టీమ్స్ పాయింట్స్తో సంబంధం లేకుండా వాళ్ళకున్న కారణాలతో రేస్ నుంచి తొలగించమని చెప్తారు. దానికి భరణి అండ్ దివ్య ఇద్దరు పక్కకెళ్ళి మాట్లాడుకుంటూ దివ్య Sanjana అండ్ flora ఇద్దరు గేమ్ చాలా బాగా ఆడారు. బెలూన్ టాస్క్ కూడా వాళ్ళు గేమ్ బాగా ఆడారు, విన్ కూడా అయ్యారు. కానీ బిగ్ బాస్ ఆ గేమ్ని రద్దు చేశారు. ఇద్దరు లేడీస్ అయినా సరే ఏది లాస్ట్ రాలేదు. లాస్ట్ గేమ్ అంటే వాళ్ళు పరిగెత్తి ఆడాలి కాబట్టి కొంచెం అది పాసిబుల్ కాక వాళ్ళు లాస్ట్ వచ్చారు. కానీ ప్రతి గేమ్ వాళ్ళు చాలా బాగానే ఆడారు. ఫేర్గా చెప్పాలి అంటే Sanjana అండ్ flora ఇద్దరిని తీసేయకూడదు, కానీ గేమ్ పరంగా చూడాలి, నెక్స్ట్ మనకి ఎటువంటి ప్రాబ్లం రాకూడదు అంటే ఆలోచించాలి అంటుంది. దానికి భరణి Sanjana అండ్ flora ఇద్దరినే తీసేయాలని తను ముందే ఫిక్స్ అయిపోయాడు. అందుకే Sanjana అండ్ flora ని తీసేయాలన్నట్టు అక్కడ మాటలు మాట్లాడతాడు. భరణి దివ్యాని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి Sanjana అండ్ flora నే తీసేయాలని ఫిక్స్ అయిపోతాడు. బిగ్ బాస్ ఏ టీంని తీసేస్తున్నారని అడిగినప్పుడు భరణి ఇలా అంటాడు, ప్రతి టాస్క్ పర్ఫార్మెన్స్ అలా క్యాలిక్యులేట్ చేసి జరగబోయే టాస్కుల్లో మా సేఫ్టీ గురించి కూడా ఆలోచించుకుని మేము డెసిషన్ తీసుకున్నాం బిగ్ బాస్ అని దివ్య Sanjana అండ్ flora టీంని తీసేస్తున్నామని చెప్తుంది. Sanjana అండ్ flora ఇద్దరు వాళ్ళని గేమ్ నుంచి అవుట్ చేసినందుకు చాలా ఎమోషనల్ అవుతారు. బిగ్ బాస్ Sanjanaని మిమ్మల్ని తీసేసినందుకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అడిగినప్పుడు Sanjana మేము చాలా కష్టపడి ఆడాం బిగ్ బాస్, కానీ ఎంత కష్టపడినా సరే కష్టానికి అర్థం లేదు, ఎటువంటి సపోర్ట్ లేదు బిగ్ బాస్, ఇలా అయితే మేమేం చేయలేము. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది, పైకి పోతాడేమో కిందకి వస్తుంది, కిందకి పోతే పైకి వస్తుంది, మళ్ళీ ఫైట్ చేస్తాం Bigg Boss, I'm not from అని చెప్పి ఒక డైలాగ్ చెప్తుంది. చాలా బాగా స్పోర్టివ్గా చెప్తుంది. ఇక్కడ చాలా బాగుంది Sanjana చెప్పింది. మరోసారి భరణి ఎంత కన్నింగా ఆలోచిస్తాడో ఇక్కడ బాగా అర్థమవుతుంది. బిగ్ బాస్ లీడర్ బోర్డులో Sanjana అండ్ flora ఇద్దరు టీంని అవుట్ ఆఫ్ the task పెడతారు. బిగ్ బాస్ హౌస్ మేట్స్కి నెక్స్ట్ టాస్క్ పిరమిడ్ కట్టు పాయింట్స్ పట్టు. ఈ టాస్క్లో టీంలోని 2 మెంబర్స్ బోత్ సైడ్స్ ఒక్కొక్కరు నుంచొని ఉండాలి. స్టేబుల్ పైన సింగిల్ పిరమిడ్ లైన్ ముందర ఏర్పాటు చేయాలి గ్లాసెస్తో. ఇంకో టీం మెంబర్ అటు సైడ్ నుంచి రోప్ సహాయంతో ఆ స్టాండ్ని లాక్కొని దానిపైన సెకండ్ లేయర్ పూర్తి చేయాలి. ఇలాగే ఫైనల్గా సింగిల్ వరకు పిరమిడ్ పూర్తి చేయాలి. ఎవరైతే ఫస్ట్ పిరమిడ్ పూర్తి చేస్తారో వాళ్ళు విన్ అయ్యి 100 పాయింట్స్ చేస్తున్నారు. Second 80 points, third 60 points, last వచ్చిన వాళ్ళకి 0 పాయింట్స్. ఈ టాస్క్లో పవన్ కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు విన్ అయ్యి 100 పాయింట్స్ వస్తాయి. రీతు జస్ట్ సింగిల్ గ్లాస్ పెడితే పిరమిడ్ పూర్తయిపోయేది. అదే టైంలో తన పిరమిడ్ పడిపోవడం వల్ల వాళ్ళు పూర్తి చేయలేకపోతారు. సెకండ్ బర్నీ అండ్ దివ్య ఇద్దరు 80 points, Sreeja and Suman Shetty 60 points. ఈ గేమ్ పూర్తి చేయకపోవడం వల్ల డెమన్ పవన్ అండ్ రీతు ఇద్దరికి 0 పాయింట్స్ వస్తాయి. లీడర్ బోర్డులో ఫస్ట్ పొజిషన్లో బర్నీ అండ్ దివ్య ఉంటారు. Second Pawan Kalyan and Tanuja, third Demon Pavan Ritu, fourth Sreeja and Suman Shetty ఉంటారు. లీడర్ బోర్డులో ఫస్ట్ పొజిషన్లో ఉండడం వల్ల బర్నీ అండ్ దివ్యాకి ఇద్దరు డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్లోకి వెళ్ళి వాళ్ళిద్దరు నామినేషన్స్ సేవ్ అవుతారు. అలాగే సెకండ్ పొజిషన్లో ఉన్న తనూజ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరికి బిగ్ బాస్ ఒక అవకాశం ఇస్తారు. ఇద్దరిలో ఒకళ్ళు డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్కి వెళ్ళి నామినేషన్ నుంచి సేవ్ అవ్వచ్చు అని చెప్తారు. దానికి వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకొని పవన్ కళ్యాణ్ డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్కి వెళ్ళి నామినేషన్స్ నుంచి సేవ్ అవుతాడు. రీతు చాలా ఫీల్ అవుతుంటుంది, తన వల్లే గేమ్ పోయింది, అందువల్లే వాళ్ళు సెకండ్ పొజిషన్ నుంచి థర్డ్ పొజిషన్కి వచ్చారు, అందువల్లే ఒకళ్ళన్నా సేవ్ అవ్వలేదని చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. హౌస్ మేట్స్ అందరు తను ఓదారుస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.